ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి. ఈరోజు వర్ధమాన యోగం ఉంది. ఉద్యోగం, దైవ దర్శనం, తీర్థయాత్రలకి ఈరోజు మంచిది. అలాగే ఈరోజు తిథి కృష్ణపక్ష సప్తమి. ఈ కృష్ణపక్ష సప్తమి గురువారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా కృష్ణపక్ష సప్తమి ఉంటుంది. ఆ తర్వాత అష్టమి వస్తుంది. అలాగే ఈ సప్తమి రోజున, ఈ అష్టమి రోజున రక్షణ వ్యవస్థకై నిర్మించడం, బలపరచడం మొదలైన పనులకు మంచిది. అంటే రక్ష ఆయుధాలకు సంబంధించిన విషయాలు, సమ వాటికి సంబంధించిన వ్యవహారాలు చేయడానికి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సప్తమ తిథి కూడా అన్ని రకాలుగా కూడా అన్ని శుభకార్యాలకు మంచిది. అయితే సప్తమ తిథి ఉదయం ఉదయం వరకే ఉంది కాబట్టి, ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకే సప్తమి తిథి ఉంది కాబట్టి ఏదైనా శుభకార్యాలు అవి చేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ సప్తమి తిథి రోజున నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే వర్జ్య దుర్ముహూర్తాలని వాటిని మీరు నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ విశాఖ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా ఉంటుంది. వృత్తిపరమైన బాధ్యతలు, అలాగే ఏదైనా ఇంటి పనులు అవి ఏదైనా సరే మీరు ఈ రోజున నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఆ తర్వాత అనురాధ నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, ఎలాంటి మంచి కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, అలాగే తిరిగి సాయంత్రం మూడు గంటల పదిహేడు నిమిషాల నుంచి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. అందువల్ల దుర్ముహూర్తంలో ఎలాంటి పనులు కూడా చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రోజున రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఒక్క నిమిషం నుంచి సాయంత్రం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు కలుగుతాయని చెబుతారు. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన చేయటం, దుర్గానామ స్మరణం చేయటం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రోజున యమగంట కాలం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలాన్ని కూడా మనం శుభ శుభ సమయంగా మనం పరిగణించాం. అందువల్ల యమగంట కాలంలో కూడా ఎలాంటి ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో చేసిన పనులు కూడా సఫలం కావని నమ్ముతారు. అందువల్ల ఈ గుళిక కాలంలో చేసే ప్రతి పనికి కూడా ఆటంకాలు ఏర్పడి అవి మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఈ కాలాన్ని మీరు విసర్జించడమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వర్జ్యం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగింది, అశుభ సమయం. అందువల్ల శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదనే అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి మరి ఆయా కార్యక్రమాల ప్రేక్షకులంతా కూడా నేను చెప్పిన ఆయా సమయాలను చూసుకుని శుభ ఆ శుభ అశుభం సమయాలను చూసుకుని దాని ప్రకారం మీ యొక్క కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు దైవనామ స్మరణం చేయండి, ఇష్టధామ ఇష్టదైవనామ స్మరణం చేసుకోండి. చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.